ఏ ఊక నీ అవ, నీకేమన్నా తలకాయ ఉన్నదా? మీ వాళ్ళందరూ కలిసి గొర్రెం చేసి ఆడుకుంటా అంటారు, నీకు ఇంకా అర్థమైతలేదా? నువ్వు కాబట్టి ఊకుంటున్నావు గాని ఇంకోడు ఇంకోడు అయితేనా కథ వేరే ఉంటుండే. అబ్బో, మీ వాళ్ళంత లంగల్ని ఏడా చూడలే నేను.
ఏం చేయాలరా, కేసు రాస్తే ఓ బాధ, రాయిపోతే ఓ బాధ, అంతా నా వాళ్లే అయిపోయా.
మరి ఆ అందరిలోనే ఎవడో దొంగున్నాడు కదా, ఏం చెప్తావు నువ్వు?
ఏం చేసినా నిప్పులో ఉప్పేసినట్టుంది నా పరిస్థితి.
వట్టిగానే అన్నారా, ఇంటి దొంగ నువ్వు ఈశ్వరుడైనా వట్లేడని.
10 తులాల బంగారం అంటే ఏమనుకుంటున్నావు? ఎన్నేళ్ళు కట్టబడితే సంపాదిస్తావు ఎరికేనా? కట్టిరగదు, పాము చావాలంటే నడవది. చక్కగా అందరికందరు లోపలేసి దంచిపి.
ఏ నువ్వు ఆగరా. ఈ అవ్వ. రాములు, నా దగ్గర దీనికి మంచి ఉపాయం ఉన్నదిరా. ఒక్కడున్నాడురా, వాడు గనక వచ్చిండనుకో అక్కడిదక్కడనే దొంగను దొరకబడి చిపోతాడు. ఆని ముందట ఈ పోలీస్.